Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
స్థానిక నంద్యాల సాయిబాబా నగర్ భగత్ సింగ్ గ్రంథాలయం నందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ పుల్లా నరసింహులు, ప్రజా సంఘాల నాయకులు క్రిస్టియన్ జేఏసీ ఉభయ తెలుగు రాష్ట్రాల కన్వీనర్ మన్యం జానయ్య, జమాతే ఇస్లామిక్ హింద్ కన్వీనర్ సమ్మద్ గారు, ముస్లిం జేఏసీ నాయకులు ఆబు లైస్ గారు, Republic on India party assembly convener Lingaswamy గారు, వెల్ఫేర్ పార్టీ నంద్యాల అసెంబ్లీ కన్వీనర్ answer బాషా గారు, డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ గారు తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశము ముఖ్య ఉద్దేశము స్మార్ట్ మీటర్లను పగలగొట్టాలి. ఎవరైతే ఏ ఇంటికైతే వచ్చి బిగిస్తారో వాటిని ధ్వంసం చేయమనే చెప్తున్నాము. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలకు కొనగూరేటువంటి ప్రయోజనం ఏమీ లేదు. ఈ స్మార్ట్ మీటర్ వల్ల కేవలం ఆర్థికంగా కుంగిపోవడము తప్ప ప్రజలు తీవ్ర మానసిక ఆందోళనకు గురి కావాల్సి వస్తుంది. అంతేకాదు, ఈ స్మార్ట్ మీటర్ కట్టవలసినటువంటి రుణము, ఈ స్మార్ట్ మీటర్ కట్టవలసినటువంటి డబ్బు ఎక్కడి నుండి తెస్తారు? ప్రజలు కేవలము తమ కూలి జీవనాధారంగా బ్రతుకున్నట్టు వ్యవస్థలు ఇది ఒక చిచ్చు లాంటిది. వారు సంపాదించుకునేటువంటి దాంట్లో ఆ కుటుంబాన్ని పోషించుకోవడం పెనుభారం అవుతున్నటువంటి ఈ యొక్క సందర్భంలో ఈ స్మార్ట్ మీటర్లు ఆర్థిక పెనుభారం అన్నట్టు ప్రజలకు పడుతుంది. కాబట్టి ఏ ప్రజాస్వామ్య ప్రభుత్వమైనా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారి ప్రయోజనాన్ని చేకూర్చవలసిన ఆవశ్యకత ఉంది. కానీ వారి ప్రయోజనాన్ని నాశనకరమైన రీతిలో తీసుకోపోవటానికి ఏ ప్రభుత్వానికి హక్కు లేదన్నటువంటిది వాస్తవం. అందుకే ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రేపు రామకృష్ణ డిగ్రీ కాలేజీ నందు ఈ యొక్క సదస్సును బ్రహ్మాండంగా చేయబోతున్నాము. ఈ సదస్సులో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రజలకు వాస్తవికతను వివరించాలి. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల సామాజిక వ్యవస్థ పతనావస్థకు చేరుతుంది, ఆర్థిక వ్యవస్థ పతనావస్థకు పోతుంది, ప్రజలు చాలా భయాందోళనకు గురవుతారు. అసలు కరెంటు లేక స్మార్ట్ మీటర్ ప్రీపెయిడ్ వల్ల వాళ్ళ యొక్క జీవితమే అతలాకుతలం అవుతున్నటువంటిది వాస్తవం. ఇది ఎవరికి తెలియదు. ఎందుకంటే ధనవంతులు ఉన్నారు, వాళ్ళకు తెలియదు. బీదవారికి, బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా దళితులకు ఎలాంటి ప్రయోజనము చేకూరకపోగా వారి యొక్క ఆర్థిక వ్యవస్థ పతన వ్యవస్థకు ఈ స్మార్ట్ మీటర్లు దోహదము చేస్తావని, కాబట్టి స్మార్ట్ మీటర్లు పెట్టినట్లయితే తీవ్ర ఆందోళనలు ఈ ప్రజా సంఘాల ద్వారా చేస్తామని చెబుతూ ఇంతటితో ముగిస్తున్నాం.
29వ తారీఖు మంగళవారం ఉదయం 10 గంటల నుండి నంద్యాల జిల్లా కేంద్రంలోని రామకృష్ణ డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి వివేకానంద ఆడిటోరియంలో మరి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయబడినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యనే ప్రభుత్వము అందరికీ కూడాను ఎలక్ట్రికల్ స్మార్ట్ మీటర్స్ వారు అన్ని హౌసెస్ కు కూడా వారు ఫిట్ చేస్తూ ఉన్నారు. మరి ప్రజలకు దీని మీద అవగాహన లేదు. వాటి పేరే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్స్. అనగా ముందే మనము కరెంటు వాడక ముందే ఎంత వాడతామో అప్రాక్సిమేట్లీగా మనము బిల్లు పే చేయవలసి ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఆ మొత్తం కూడా ప్రైవేటు వ్యవస్థల చేతుల్లోనికి వెళ్ళిపోతూ ఉంది. దీని మీద అవగాహన కలిగించడానికి విజయవాడ నగరం నుండి బాబురావు గారు పెద్దలు మన మధ్యకు వస్తూ ఉన్నారు. నంద్యాల పట్టణంలోని ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్య వేదికగా ఏర్పడి కార్యక్రమం నిర్వహిస్తూ ఉండగా, మరి నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్న పట్టణ పౌరులు, మరి సమాజ హితాన్ని కోరుకుంటున్నటువంటి పుర ప్రముఖులు, పెద్దలందరూ పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసింది కోరుతున్నాం. Thank you all.
Nandyal smart meters వ్యతిరేక కమిటీ ఆధ్వర్యంలో రేపు ఉదయం, అంటే రేపు మంగళవారం ఉదయం 10 గంటలకు రామకృష్ణారెడ్డి కాలేజ్ దగ్గర, రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజ్ ఎదురుగా గల వివేకానంద ఆడిటోరియంలో ఒక స్మార్ట్ మీటర్ల వ్యతిరేక కమిటీ ద్వారా జరిగే సమావేశానికి ముఖ్య అతిథిగా బాబురావు గారు, ఆయన రాష్ట్ర వ్యాప్త నాయకులు, రాష్ట్ర వ్యాప్త స్మార్ట్ ఫోన్ వ్యతిరేక కమిటీ ఉద్యమ కన్వీనర్ ఆయన వస్తున్నారు. ఈ స్మార్ట్ ఫోన్ అవగాహన సదస్సుకు రావాల్సిందిగా నంద్యాల ప్రజలను అందరినీ ఆహ్వానిస్తున్నాము. స్మార్ట్ మీటర్లు కావాలని అసలు ప్రజలు ఎవరు అడగలేదు. ప్రభుత్వం కేవలము అదానీ అంబానీలకు దోచిపెట్టడానికి, వాళ్ళకు తృప్తి పరచడానికి ఈ యొక్క మీటర్లు దిగుమతి చేసి అసలు ప్రభుత్వం మాకు తెలియదంటున్నారు. ఒకవైపు మీటర్లు తెచ్చి పెడుతున్నారు. ఇంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మన గౌరవ ఇప్పుడు ప్రస్తుతం మంత్రి ఉన్న యువ నాయకులు లోకేష్ గారు చాలా ఉద్రేకంగా స్మార్ట్ మీటర్లు పెడితే పడగొట్టండి అనే ఉన్నారు. నేనైతే ఆయనను అభినందిస్తున్నాను. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు తప్పనిసరిగా రాష్ట్రంలో, ఎందుకంటే ఆయన చెప్పినాడు కాబట్టి మనం కూడా ఆ ఉద్యమానికి నాంది పలుకుతూ ఎవరైనా స్మార్ట్ ఫోన్ పెడితే పలగొట్టాల్సిందిగా, ఎందుకంటే రెఫరెన్స్ కూడా మనకు వీడియోలో ఉంది. ఆయన ఆదేశానుసారంగా ఈ పని చేద్దాం. అసలు ప్రజలకు ఇష్టం లేనిది 15-15 వేల మీటర్లు తెచ్చి ఒక్కొక్కరికి బిగిస్తున్నారు. దానికి ఎవరు పూచి, తర్వాత వచ్చే బిల్లులకు ఎవరు? ఇప్పుడే ఏం తెలియకుండా చాప కింద నెల నెల బిల్లులు పెరుగుతున్నాయి. 500 వచ్చేటోళ్ళకి 600, 600 వచ్చేటోళ్ళకి. ఈ మీటర్లో టైంను బట్టి మీటర్ ఉంటుందంట. ఎక్కువ ఇప్పుడు అన్నం తింటే ఎట్లా అజీర్తి కాదో, ఇట్లా ఈ ఫోన్ ఎక్కువసేపు వాడితే కరెంటు మీటర్ కూడా ఎక్కువ సేపు అవుతుంది. అంత తర్వాత పేదవాళ్ళు ముందు సెల్ ఫోన్ బుక్ చేసినట్టు ముందే దాన్ని చార్జ్ చేసుకోవాలా. మనం చార్జ్ చేసుకోవడం మర్చిపోతే రాత్రి అంతే కరెంట్ పోతే మళ్ళీ చార్జ్ చేసుకునే రాదు. అందరికీ డబ్బులు అందుబాటులో ఉండాలంటే ముందు దోచుకోవడానికి ముందే ప్లాన్. ఇలాంటి కుతంత్రాలు ఈ పేద రాష్ట్రంలో మనకు పనికిరావు. ఇప్పుడే బిల్లుల పోరుతో ఈ ప్రభుత్వం వేసిన కరెంటు బిల్లుల పోరుతో చాలా మంది ప్రజలు వ్యాపారాలు కుంగిపోతున్నారు. అందుకే ప్రజల పక్షాన మేము నిలబడి ఈ స్మార్ట్ మీటర్లు వద్దని వ్యతిరేకిస్తూ ఉద్యమం చేస్తున్నాము. ఆ ఉద్యమంలో భాగంగా రేపు జరిగే సదస్సుకు వచ్చి ప్రజలు అవగాహన చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఈ స్మార్ట్ మీటర్లను పెంచిన విద్యుత్ ఛార్జీలను భారీగా వ్యతిరేకించారు. అసలు చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడు? మేము కనుక అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు బ్రేక్ చేస్తామని చెప్పినాడు. చంద్రబాబు నాయుడు తనయుడు కొడుకు లోకేష్ ఏం చెప్పినాడు? ప్రజలకు బహిరంగంగా చెప్పేసినాడుగా, స్మార్ట్ మీటర్లు బిగిస్తే కనుక పగలగొట్టండి అని చెప్పినాడు. ఆ రోజు చెప్పిన మాట ఈ రోజు ఎక్కడికి పోయింది? ఈ రోజు కూటమి ప్రభుత్వానికి మేము ప్రశ్న. ఆ రోజు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని చెప్పినారు, విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పినారు. మళ్ళీ ఈ రోజు ఇప్పటికే 17,000 కోట్లకు పైగా ప్రజల మీద విద్యుత్ భారాలు వేసినారు. అసలు కరెంటు బిల్లు తీసుకుంటే గనక దాంట్లో కరెంటు ఛార్జ్ 300 వస్తే కనుక ట్రూ ఆఫ్ ఛార్జీలు ఒకటి, 2022 నుంచి వాడిన కరెంటు ఛార్జీలు ఒకటి, ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం దాని ఛార్జ్ ఒకటి, ఏమేమి వస్తున్నాయో అర్థం కాని పరిస్థితి ఈరోజు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి, తెలుగుదేశం అవగాహన తెలుసుకోవాలి. స్మార్ట్ మీటర్లు కరెంటు కరెక్ట్ ఏం ఒప్పందం ఏం కాదు. ఈ ఆదాని స్మార్ట్ మీటర్లు బిగించుకోవాలని చెప్పి దీనికి ఏం సపరేట్ జీవో తీసుకురాలే. బలవంతంగా ఈరోజు ప్రజల మీద భారాలు వేయడం కోసము, ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేసుకోవడం కోసము ఈరోజు ఈ స్మార్ట్ మీటర్లను బిగిస్తా ఉన్నారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.